హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు మన యొక్క అప్డేట్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇప్పటిదాకా మన యొక్క ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే విధంగా మీ యొక్క స్నేహితులు కూడా షేర్ చేయండి. అయితే ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్కరు కూడా రన్నింగ్ నోట్స్ అనేది మెయింటైన్ చేయండి. మనం చెప్పే updates each and every information the most important current affairs అని చెప్పొచ్చు. కరెంట్ అఫైర్స్ అనేప్పటికీ national, international and state level 3 లెవెల్స్లోని ఈ యొక్క కరెంట్ అఫైర్స్ అనేది కవర్ చేయడం జరుగుతుంది. ప్రతిరోజు కూడా మనం చెప్పే అప్డేట్స్ మీరు నోట్స్లో రాసుకొని డైలీ రిఫర్ చేస్తే చాలా ఈజీగా మంచి స్కోరింగ్ అనేది మీరు చేయొచ్చు. మొదటి ప్రశ్న, on which date World Blood Donor Day 2025 is celebrated? ప్రపంచ రక్తదానాల దినోత్సవం 2025న ఏ తేదీన జరుపుకుంటారు? సరైన సమాధానం ఆప్షన్ సి 14th June. Explanation చూసినట్టయితే మొదటి పాయింట్, ప్రతి ఏడాది కూడా స్వచ్ఛంద రక్తదానాలు ప్రాణాలను కాపాడే సేవలను గుర్తించి ప్రశంసించడానికి ప్రతి సంవత్సరం కూడా జూన్ 14న ప్రపంచ రక్తదాన దినోత్సవం జరుపుకుంటామని చెప్పడం జరిగింది మొదటి పాయింట్లో. ఇంకా రెండో పాయింట్లో చూసినట్టయితే సురక్షితమైన రక్తం మరియు రక్త ఉత్పత్తుల యొక్క నిరంతర అవసరం గురించి అవగాహన పెంచడానికి ఈ రోజు ప్రత్యేకంగా లక్ష్యంగా చేసుకోవడం జరిగింది. This day also aim to raise awareness about the constant need for safe blood and blood products అని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ ఏడాది 2025 థీమ్ అనేది చూసినట్టయితే గివ్ బ్లడ్ గివ్ హోప్, రక్తం ఇవ్వండి ఆశ చూపు ఇవ్వండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఇంకా సెకండ్ క్వశ్చన్ చూసినట్టయితే World Elder Abuse Awareness Day 2025 is celebrated on which date? ప్రపంచ వయోవృద్ధులు వేధింపులు అవగాహన దినోత్సవాన్ని 2025న ఏ తేదీన జరుపుకుంటారు? సరైన సమాధానం ఆప్షన్ బి 15 జూన్. ఇంకా ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే every year on June 15th the world comes together to observe World Elder Abuse Awareness Day, a day dedicated to shedding light on the growing but often hidden issue of elder mistreatment and neglect. వీరేం చెప్తున్నారంటే ప్రతి సంవత్సరం జూన్ 15న ప్రపంచ పెద్దల దుర్వినియోగం అవగాహన దినోత్సవాన్ని జరుపుకుంటుంది. ఇది వృద్ధులు దుర్వినియోగం మరియు నిర్లక్ష్యం యొక్క పెరుగుతున్న కానీ తరచుగా దాచిన సమస్యలపై వెలుగు చూపడానికి అంకితం చేయబడుతుందని చెప్పడం జరిగింది. వీరు ఏం చెప్తున్నారంటే ప్రతి సంవత్సరం కూడా జూన్ 15న ప్రపంచ పెద్దలు దుర్వినియోగం అవగాహన దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుందని చెప్పడం జరిగింది. ఇది వృద్ధుల యొక్క దుర్వినియోగం మరియు నిర్లక్ష్యం యొక్క పెరుగుతున్న తరచుగా సమస్యలు ఏ అయితే జరుగుతున్నాయో వాటికి ఇది అంకితం చేయడం జరుగుతుందని చెప్పడం జరిగింది.
అయితే రీసెంట్గా న్యూస్లో రావడం జరిగింది, కర్ణాటకలోని ప్రభుత్వం కొత్త నిర్ణయం తీసుకుంది. ఎవరైతే వారి యొక్క తల్లిదండ్రులు వయసు ఎక్కువైపోయిందని చెప్పి చాలామంది పేరెంట్స్ని యొక్క ఓల్డ్ ఏజ్ హోమ్స్ ఏవైతే ఉంటాయో వాటిలో పెట్టడం జరుగుతుంది. ఇలా కానీ చేస్తే మాత్రం మీకు వచ్చే శాలరీలోని సగం శాలరీ వాళ్ళ అకౌంట్లకి వేయడం జరుగుతుందని చెప్పి మొన్న కర్ణాటకలోని ఇష్యూ కూడా రైజ్ అవ్వడం జరిగింది. ఎవరైతే పేరెంట్స్ని అనాథాశ్రయంలో వదిలేస్తూ ఉంటారో వీళ్ళందరికీ కూడా గుణపాఠం చెప్పడానికి గవర్నమెంట్ ఏం ప్లాన్ చేసిందంటే వీళ్ళకి వచ్చే శాలరీలోని 50% శాలరీ వాళ్ళ యొక్క పేరెంట్స్ అకౌంట్కి వెళ్ళేలాగా చేస్తారని చెప్పి వారు చెప్పడం జరిగింది. అయితే ఇది ఎలా ఉండగా దీని గురించి ప్రస్తుతం అది జరిగే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయని కూడా మనం చెప్పొచ్చు. Which country join the BRICS as the partner country? బ్రిక్స్లో భాగస్వామి దేశంగా చేరిన దేశం ఏది? సరైన సమాధానం option B Vietnam. Option B Vietnam. Explanation చూసినట్టయితే మొదటి point, Brazil foreign minister has announced the Vietnam has officially joined BRICS as a partner country. Vietnam అధికారికంగా బ్రిక్స్లో భాగస్వామి దేశంగా చేరినట్లు బ్రెజిల్ విదేశాఖ మంత్రి ప్రకటించారు. రీసెంట్గా బ్రెజిల్ కంట్రీలో జరిగిన ఈ యొక్క బ్రిక్స్ సమావేశంలోని ఈ యొక్క వియత్నాం దేశం అనేది ఈ యొక్క బ్రిక్స్లోకి రావడం జరిగిందని చెప్పడం జరిగింది. ఇంకా సెకండ్ పాయింట్ చూద్దాం. The ministry stated that as a dynamic economy deeply integrated into global value chains, Vietnam is an important player in Asia. ఇక్కడ మనం చూసినట్టయితే మన యొక్క ఏషియా కంట్రీలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఈ యొక్క బ్రిక్స్లోని ఉండడం జరిగింది. అందులో భాగంగా వియత్నాం కూడా ఒకటని చెప్పొచ్చు. డైనమిక్ ఎకానమీగా గ్లోబల్ వాల్యూ చైన్లో లోతుగా కలిసిపోయిన వియత్నాం ఏషియాలో ఒక ముఖ్యమైన పాత్ర పోషిస్తుందని మంత్రివర్గ శాఖ పేర్కొన్నారు. ఇంకా చివరి పాయింట్ చూడండి. చివరి పాయింట్లో ఇక్కడ మనం చూసినట్టయితే తర్వాత 10 దేశాలు కలవడం జరిగింది. ఆ 10 చివరిది వియత్నాం అని చెప్పొచ్చు. అయితే ఈ 10కి ముందు 5 దేశాలు ఉన్నాయి, మెయిన్ దేశాలు, వాటినే బ్రిక్స్ అని చెప్పి అనడం జరుగుతుంది. బ్రిక్స్ యొక్క ఫుల్ ఫామ్ చూడండి, the current list of BRICS అన్నారు కదా. బ్రిక్స్ యొక్క ఫుల్ ఫామ్ ఏంటంటే Brazil, Russia, India, China, South Africa. ఈ 5 కంట్రీల్లోని కూడా ప్రతి ఏడాది కూడా ఈ యొక్క బ్రిక్స్ యొక్క సమావేశం అనేది జరుగుతుంది. అయితే రీసెంట్గా బ్రెజిల్ కంట్రీలో జరిగింది. ఈ బ్రెజిల్ కంట్రీలోని రీసెంట్గా జరిగిన సమావేశంలోని వియత్నాం కంట్రీ అనేది ఇందులో భాగస్వామ్యం కావడం జరిగింది. అయితే ఈ 5 కాకుండా మిగతా 10 ఏంటనేది చూద్దాం. వాటి పేర్లు Vietnam, Belarus, Bolivia, Kazakhstan, Cuba, Malaysia, Nigeria, Thailand, Uganda, Uzbekistan. ఈ 5 దేశాలు కూడా సభ్యత్వం పొందడం జరిగింది.
ఇంకా నాలుగో ప్రశ్న చూడండి. Recently who has been named as the global ambassador for esports World Cup 2025? ఇటీవలే ఈ స్పోర్ట్స్ వరల్డ్ కప్ 2025 గ్లోబల్ అంబాసిడర్గా ఎవరు నియమించబడ్డారు? సరైన సమాధానం option A Cristiano Ronaldo. Cristiano Ronaldo రీసెంట్గా ఈ స్పోర్ట్స్కి అంబాసిడర్గా రావడం జరిగింది. ఇంకా ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే మొదటి point, Cristiano Ronaldo the legendary Portuguese football player అని చెప్పొచ్చు, has been appointed the global ambassador for the 2025 esports World Cup. ఇక్కడ మొదటి పాయింట్లో మనకి క్వశ్చన్ ఏ విధంగా వస్తుందని చూసినట్టయితే క్రిస్టియానో రొనాల్డో ఏ స్పోర్ట్స్కి చెందిన వ్యక్తి అని చెప్పి అడగడం జరుగుతుంది. ఆయన ఫుట్బాల్ స్పోర్ట్స్కి సంబంధించిన వ్యక్తి. ఇంకా అదే విధంగా క్రిస్టియానో రొనాల్డో ఏ దేశానికి చెందిన వ్యక్తి అని చెప్పి అడగడం జరుగుతుంది. ఆయన పోర్చుగీస్ దేశానికి చెందిన the best player అని చెప్పొచ్చు. అదే విధంగా number of the goals, ఇక ఫుట్బాల్లోని గోల్స్ ఎవరు ఎక్కువ వేశారంటే Cristiano Ronaldo is the record అన్నమాట. నెంబర్ 1 ప్లేస్లో ఆయనే ఉండడం జరిగింది. ఇంకా అదే విధంగా రీసెంట్గా the global ambassador for the 2025 esports World Cup ఎవరని చెప్పి అడగడం జరుగుతుంది. సరైన సమాధానం క్రిస్టియానో రొనాల్డో అని మెన్షన్ చేయాలి. ఇంకా అదే విధంగా సెకండ్ పాయింట్ చూడండి. The announcement by the esports World Cup Foundation marks a defining moment in the convergence of a traditional sports and a digital gaming అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ స్పోర్ట్స్ వరల్డ్ కప్ ఫౌండేషన్ చేసిన ఈ ప్రకటన సాంప్రదాయక క్రీడలు మరియు డిజిటల్ గేమింగ్ కలయికలోని ఒక నిర్ణయాత్మక ఘటనని చూపిస్తుందని చెప్పడం జరిగింది. ఇంకా చివరి పాయింట్ చూడండి. The tournament is set to take a place in a Riyadh and Saudi Arabia from July 7 to August 24, 2025, featuring elite players, global club and record breaking prize money. వీరేం చెప్తున్నారంటే సౌదీ అరేబియాలోని రియాద్లోని జూలై 7 నుంచి ఆగస్ట్ 24 వరకు జరిగే ఈ టోర్నమెంట్లోని హైలైట్ ప్లేయర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి గ్లోబల్ క్లబ్లోని రికార్డ్ స్థాయిలోని ప్రైజ్ మనీ అనేది ఉంటుందని చెప్పడం జరిగింది. ఇక్కడి నుంచి కూడా క్వశ్చన్ వస్తుంది. రీసెంట్గా టోర్నమెంట్ ఎక్కడైందని చెప్పి అడుగుతారు. ఫుట్బాల్ టోర్నమెంట్ అనేది అది సౌదీ అరేబియా రియాద్లోని జరిగిందని చెప్పాలి. తర్వాత డేట్ కూడా అడుగుతారు, జూలై 7 నుండి 24 వరకు అని మనం చెప్పాల్సి ఉంటుంది. ఇంకా ఐదో క్వశ్చన్ చూసినట్టయితే which date is observed as International Albinism Awareness Day every year? ప్రతి సంవత్సరం కూడా అంతర్జాతీయ అల్బినిజం అవేర్నెస్ డేను ఏ రోజున జరుపుకుంటారు? సరైన సమాధానం option A 13 June. Option A 13 జూన్న ప్రతి ఏటా కూడా జరుపుకుంటారు.
ఇంకా ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే, every year on June 13th the world observe International Albinism Awareness Day to support the human rights of a people with albinism. Albinism ఉన్నవారు మానవ హక్కులకు మద్దతుగా ప్రతి సంవత్సరం జూన్ 13న ప్రపంచ అంతర్జాతీయ అల్బినిజం అవగాహన దినోత్సవాన్ని జరుపుకుంటుందని చెప్పడం జరిగింది. ఇంకా సెకండ్ పాయింట్లో చూసినట్టయితే, albinism is a genetic condition that affected 1 in a 5,000 peoples in sub Saharan African and 1 in 20,000 in Europe and North America according to the United Nations. వీళ్ళు ఏం చెప్తున్నారంటే చూద్దాం. వీళ్ళు ఏం చెప్తున్నారు దీని గురించి క్లియర్గా కూడా నేను చెప్తాను ఇప్పుడు చూడండి. ఈ సెకండ్ పాయింట్లో క్లియర్గా చెప్తున్నాను చూడండి. యునైటెడ్ నేషన్ ప్రకారం అల్బినిజం అనేది ఉపసహారా ఆఫ్రికాలోని 5,000 మందిలో ఒకరికి ఉంటుందని, అదేవిధంగా ఐరోపా మరియు ఉత్తర అమెరికాలోని 20,000 మందిలో ఒక్కరికి ఉంటుందని చెప్పడం జరిగింది. ఇది ప్రభావితం చేసే జన్య పరిస్థితి అని చెప్పొచ్చు. ఇది ఒక జన్యు పరిస్థితి అని వారు చెప్పడం జరిగింది. అయితే ఈ యొక్క జన్య పరిస్థితి ఏర్పడిన 5,000లో ఒకరు, 20,000లో ఒకరు అని చెప్పి చెప్పడం జరిగింది. ఇంకా థర్డ్ పాయింట్ చూడండి. అంటే క్వశ్చన్ ఎలా అడుగుతారు కూడా ఒకసారి చెప్తాను, తర్వాత నెక్స్ట్ పాయింట్కి వెళ్దాం. ఈ యొక్క అల్బినిజం అనేది ఒక జన్యపరమైన వ్యాధి అని చెప్పొచ్చు. ఈ యొక్క వ్యాధి అనేది ఏ విధంగా కలుగుతుంది, అది ఎంతమందిలో ఎంతమందికి వస్తుందని చెప్పి అడగడం జరిగింది. మొదటగా చూసినట్టయితే ఈ యొక్క వ్యాధి, దీని పేరేంటి? అల్బినిజం. ఇది ఏదైతే ఉందో దీనికి సంబంధించి మొదటగా ఆఫ్రికా ఖండ దేశం ఏదైతే ఉందో ఆఫ్రికాలోని 5,000లో ఒకరికి రావడం జరుగుతుందని చెప్పడం జరిగింది. అంటే 5,000లోని ఒకరికి యొక్క వ్యాధిని వచ్చే అవకాశాలు ఉన్నాయి. యూరోప్ అదేవిధంగా నార్త్ అమెరికా రెండు దేశాలు కలిపి, యూరోప్ అండ్ నార్త్ అమెరికా అనేది దేశాలు కాదు ఖండాలని చెప్పొచ్చు. యూరోప్ అండ్ నార్త్ అమెరికా ఖండంలోని 20,000లో ఒకరికి ఈ యొక్క వ్యాధి అనేది వస్తుందని వారు చెప్పడం జరిగింది. ఇంకా థర్డ్ పాయింట్ చూడండి, ఫోర్త్ పాయింట్ను. మొదటగా థర్డ్ పాయింట్ చూసినట్టయితే, the United National General Assembly declared on December 18, 2024. మొట్టమొదటిగా దీన్ని డిసెంబర్ 14 2020 సారీ డిసెంబర్ 18 2014లోని దీన్ని గుర్తించి ఒక అవగాహన తీసుకురావడం జరిగింది. The first observation on held on June 13, 2025. ఇది ప్రతి ఏడాది కూడా జూన్ 13 2015 నుండి దీన్ని ప్రారంభించడం జరిగింది. జూన్ 13న ఈ యొక్క దినోత్సవాన్ని తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఏటా కూడా ఇది జూన్ 13 ఈ విధంగా జరుపుకోవడం జరుగుతుంది. అయితే మొదటగా 2015 జూన్ 13న దీన్ని గుర్తించారు. ఇంకా నాలుగో పాయింట్ చూడండి. The 2025 observe mark the 10th anniversary with the theme. దీనికి సంబంధించిన థీమ్ అని చూస్తే demanding our rights, protecting our skin, preserving our lives. వీళ్ళు ఏం చెప్తున్నారంటే చర్మాన్ని కాపాడుకోండి, మన ప్రాణాలను కాపాడుకోవడం అని చెప్పి చెప్పడం జరిగింది. చర్మాన్ని కాపాడుకోవడం, మన ప్రాణాలను కాపాడుకోవడం అని చెప్పి థీమ్ అనేది ఇవ్వడం జరిగింది. ఆరో ప్రశ్న, Which organization has developed the Rudra Astra, a hybrid vertical takeoff and landing unmanned aerial vehicle అని చెప్పి అడగడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్టయితే hybrid vertical takeoff and landing మానవరహిత వైమానిక వాహనం రుద్ర అస్త్రను ఏ సంస్థ అభివృద్ధి చేసిందని చెప్పి అడగడం జరిగింది. సరైన సమాధానం option C, Solar Defence and Aerospace Limited. Solar Defence and Aerospace Limited సంస్థ దీన్ని డెవలప్ చేయడం జరిగింది. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే మొదటి point, the Indian Army successfully tested Rudra Astra, a hybrid vertical take off and landing unmanned aerial vehicle developed by Solar Defence and Aerospace Limited. వీరేం చెప్తున్నారంటే Solar Defence and Aerospace Limited సంస్థ ఈ యొక్క hybrid vertical take off landing అనే రుద్ర అస్త్ర అనే ఒక మిషన్ని కనుక్కోవడం జరిగింది. దీంతో ఇండియన్ ఆర్మీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ వారి యొక్క సౌకర్యాలు, వారికి వసతులు కల్పించడానికి ఈ యొక్క వెహికల్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే మెడికల్ డ్రోన్స్ మీరు చూసే ఉంటారు కదా, మన ఫ్లూయిడ్స్ అవి వచ్చినప్పుడు మెడికల్ డ్రోన్స్ చాలామంది యూజ్ చేస్తూ, గవర్నమెంట్ యూజ్ చేసి మెడికల్ కిట్లు అవి అందించడం జరిగింది డ్రోన్ల ద్వారా. అలాంటిది ఒక వెహికల్ అనేది రీసెంట్గా డెవలప్ చేయడం జరిగింది. ఈ వెహికల్ తోటి ఈ యొక్క ఆర్మీ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి వసతులు కానీ, అంటే వాళ్ళ ఫుడ్ కానీ ఏదైనా సరే ఈ యొక్క మిషన్ ద్వారా వాళ్ళకి ఆ గాల్లో పంపించవచ్చని చెప్పడం జరిగింది. ఎలాగైతే మెడికల్ ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి డ్రోన్స్ ద్వారా పంపిస్తున్నారో అదేవిధంగా ఫుడ్ కానీ వారికి బెడ్ కానీ ఇలాంటివి ఏవైతే ఉంటాయో వాళ్ళ సౌకర్యాలు అన్నిటికీ ఈ యొక్క మిషన్ చాలా బాగా ఉపయోగపడుతుందని చెప్పడం జరిగింది. దీని పేరే రుద్ర అస్త్ర అని చెప్పి చెప్పడం జరిగింది. దీన్ని ఏమేటి? రుద్ర అస్త్ర. దీన్ని ఎవరు డెవలప్ చేశారని చెప్పి అడుగుతారు. Solar Defence and Aerospace Limited సంస్థ దీన్ని అభివృద్ధి చేసిందని మీరు చెప్పాలి. అదేవిధంగా వీరు చెప్పారు హైబ్రిడ్ వెర్టికల్ టేకఫ్ అంటే వెర్టికల్గా అది ల్యాండ్ అవుతుంది, ఎటువంటి ఇబ్బంది ఉండదని చెప్పి వారు చెప్పడం జరిగింది. ఇంకా సెకండ్ పాయింట్ చూద్దాం. The trial met all army requirements including vertical takeoff, high endurance, precision targeting and mission flexibility అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ ట్రయల్ వెర్టికల్ టేకాఫ్, అధిక ఓర్పు, ఖచ్చితమైన లక్ష్యం మరియు మిషన్ వశ్యతతో సహా అన్ని ఆర్మీ అవసరాలను తీరుస్తుందని చెప్పడం జరిగింది. వశ్యతతో సహా అన్ని ఆర్మీ అవసరాలను తీరుస్తుందని వారు చెప్పడం జరిగింది. కేవలం వాళ్ళ వసతులే కాదు, ఒక మెటీరియల్ కానీ వాళ్ళకి ఎక్విప్మెంట్స్ కానీ ఏమన్నా సరే వాళ్ళకి అత్యవసర సమయంలో కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుందని వారు చెప్పడం జరిగింది. ఇంకా అదే విధంగా ఇక్కడ థర్డ్ పాయింట్ చూడండి. థర్డ్ పాయింట్ చాలా ఇంపార్టెంట్ అని చెప్పొచ్చు. డెఫినెట్గా క్వశ్చన్లో కూడా అడుగుతారు. Rudra Astra flew over 15 kilometer radius with a stable real time video link and returned safely to its launching point అని చెప్పడం జరిగింది. ఈ యొక్క రుద్ర అస్త్ర ఏదైతే ఉందో ఇది 50 కిలోమీటర్ల రేడియస్లోని ఇది రొటేషన్ అనేది చెయ్యొచ్చని చెప్పడం జరిగింది. అంటే సుమారుగా 50 కిలోమీటర్లు ట్రావెల్ చేస్తుంది. 50 కిలోమీటర్ దూరంలో ఉన్న సైనికులకి అవసరాలను కూడా ఇది తీర్చగలదని వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా వారి అవసరాలు తీర్చి మళ్ళీ అదే 50 కిలోమీటర్ల రేడియేషన్లో మళ్ళీ ఇది రిటర్న్ ప్లేస్ కూడా వస్తుందని చెప్పి వారు చెప్పడం జరిగింది. ఇంకా అదే విధంగా ఫోర్త్ పాయింట్ చూడండి. ఫోర్త్ పాయింట్లో ఏం చెప్తున్నారంటే the total range exceed 170 kilometer with about 1.5 hours of a flight endurance అని చెప్పి చెప్పడం జరిగింది. సుమారు 1.5 గంటలు ప్రయాణం ఓర్పుతో దాని మొత్తం పరిధి 170 కిలోమీటర్లు దాటిందని చెప్పడం జరిగింది. అంటే వీళ్ళు ఏ విధంగా చెప్తున్నారంటే ఇది సుమారుగా 1.5 అవర్స్ అంటే గంటన్నర సమయం అనేది ఇది ఓపికగా గాల్లో ఉండగలదని చెప్పడం జరిగింది. దాంతోపాటు 50 రేడియస్ అని చెప్పాను, 50 కిలోమీటర్స్ అంటే వెళ్ళడానికి 50 కిలోమీటర్స్, రావడానికి 50 కిలోమీటర్స్, మొత్తం ఎంత 100 కిలోమీటర్స్ ప్లస్ ఇంకో 70 కిలోమీటర్స్ అనేది ఇది ఓపికగా గాల్లో ఉండగలదని ఒక అంచనాకి రావడం జరిగింది. కానీ వారు అడిగే క్వశ్చన్లో మాత్రం గుర్తుపెట్టుకోండి, ఎంత రేడియస్లో ఇది ట్రావెల్ చేయగలదని అడిగితే మాత్రం మీరు 50 కిలోమీటర్లని మాత్రమే చెప్పండి. ఏడో ప్రశ్న, Lake Natron that was recently seen in a news is located on the border of which two countries? ఇటీవల వార్తల్లో కనిపించిన నాట్రాన్ సరస్సు ఏ రెండు దేశాల సరిహద్దులో ఉంది? సరైన సమాధానం ఆప్షన్ బి టాంజానియా మరియు కెన్యా. టాంజానియా మరియు కెన్యా ఈ యొక్క రెండు దేశాల మధ్య ఈ యొక్క లేక్ నాట్రాన్ అనే సరస్సు అనేది ఉండడం జరిగింది. ఇంకా ఎనిమిదో ప్రశ్న చూసినట్టయితే which organization has released the report titled State and Trends of a Carbon Pricing 2025? State and Trends of Carbon Pricing 2025 పేరుతో ఏ సంస్థ నివేదికను విడుదల చేసింది? సరైన సమాధానం option A World Bank. World Bank రీసెంట్గా State and Trends of Carbon Pricing 2025 పేరుతో ఈ సంస్థ ఒక నివేదికను విడుదల చేసింది. ఆ నివేదిక ఏంటనేది ఎక్స్ప్లెనేషన్లో మనం చూద్దాం. మొదటగా ఇక్కడ ఎక్స్ప్లెనేషన్లో మొదటి పాయింట్ చూసినట్టయితే the World Bank released the State and Trends of Carbon Pricing 2025. As a carbon pricing now covering 28% of a global greenhouse gases emission and raises over $100 billion in revenue అని చెప్పి చెప్పడం జరిగింది. వీరేం చెప్తున్నారంటే రీసెంట్గా వరల్డ్ బ్యాంక్ రిలీజ్ చేసిన ఈ యొక్క కార్బన్ ప్రైజింగ్ 2025 ఏదైతే ఉందో నివేదికలోని ఏం చెప్తున్నారంటే కార్బన్ ధర ఇప్పుడు ప్రపంచ గ్రీన్ హౌస్ వాయువులోని 28% కవర్ చేస్తుందని మరియు 100 బిలియన్ల డాలర్లకు పైగా ఆదాయాన్ని సమకూరుస్తుందని వారు చెప్పడం జరిగింది. ఇంకా తొమ్మిదో క్వశ్చన్ చూడండి. What is the name of the new postal service launched by the Department of Post for educational material delivery?
ఇక్కడ చూసినట్టయితే ఎడ్యుకేషన్ మెటీరియల్ డెలివరీ కొరకు తపాలా శాఖ ప్రారంభించిన కొత్త పోస్టల్ సర్వీస్ పేరు ఏమిటి అని చెప్పి అడగడం జరిగింది. దీని యొక్క లక్ష్యం ఏంటంటే భారతదేశానికి సంబంధించి సంస్కృతం, అదేవిధంగా దీనికి అంటే మోస్ట్ ఇంపార్టెంట్ విషయాలు అనేది ఎక్స్ప్లెనేషన్ చూద్దాం. అయితే మొదటగా ఇక్కడ ఆన్సర్ అని చూసినట్టయితే గ్యాన్ పోస్ట్ అని చెప్పి చెప్పడం జరిగింది. రీసెంట్గా లాంచ్ చేసిన సర్వే ఏంటి? గ్యాన్ పోస్ట్ సర్వే అని చెప్పవచ్చు. ఇంకా ఎక్స్ప్లెనేషన్లో చూద్దాం. ఎక్స్ప్లెనేషన్లో చూసినట్టయితే మొదటి point, the Department of Post has launched Gyan Post, a special postal service for delivering educational, culture, social and religious books అని చెప్పడం జరిగింది. విద్య, సంస్కృతి, సామాజిక, మతపరమైన పుస్తకాలను అందించేందుకు తపాలా శాఖ గ్యాన్ పోస్ట్ అనే ప్రత్యేక పోస్టల్ సర్వీస్ను ప్రారంభించింది. ఇంకా సెకండ్ పాయింట్ చూసినట్టయితే it supported the global of the new education policy by making printed learning material affordable and accessible, especially in the rural and remoted areas. ముఖ్యంగా గ్రామీణ మారుమూల ప్రాంతంలోని ప్రింటెడ్ లెర్నింగ్ మెటీరియల్ను చౌకగా అందుబాటులోకి తీసుకురావడానికి ద్వారా నూతన విద్యా విధానం లక్ష్యానికి ఇది మద్దతు ఇస్తుందని చెప్పడం జరిగింది. ఇంకా థర్డ్ పాయింట్ చూసినట్లయితే a tracking facility is available to ensure transparency and timely delivery అని చెప్పి చెప్పడం జరిగింది. ఏం చెప్తున్నారంటే సకాలంలోని డెలివరీ చేసేందుకు ట్రాకింగ్ సదుపాయం అందుబాటులో ఉంటుందని కూడా వారు చెప్పడం జరిగింది. ఇంకా 10వ ప్రశ్న చూసినట్టయితే who was recently honoured with the honorary Leopard award at the 78th edition of the Locarno Film Festival? Locarno Film Festival యొక్క 78వ ఎడిషన్లో ఇటీవలే గౌరవ చిరుతపులి అవార్డుతో ఎవరు గౌరవించబడ్డారు అని చెప్పి అడగడం జరిగింది. సరైన సమాధానం option D Alexander Payne. Alexander Payne. ఈ ఏడాది ఆయనకు 78వ ఎడిషన్లో భాగంగా లెపర్డ్ అవార్డు అనేది రావడం జరిగింది. లెపార్డ్ అవార్డు అంటే చిరుతపుల్ల అవార్డు అని చెప్పొచ్చు. ఆయన పేరు ఏంటంటే అలెగ్జాండర్ పెయిన్. ఎక్స్ప్లెనేషన్లో మొదటి పాయింట్ చూసినట్టయితే ఇక్కడ ఏం చెప్తున్నారంటే the Locarno Film Festival 2025 will honour acclaimed American director Alexander Payne with it a prestigious honorary Leopard Award for his impactful contribution to cinema. Locarno Film Festival 2025 ప్రముఖ అమెరికా దర్శకుడు అలెగ్జాండర్ ఫేమ్ ఈ ప్రతిష్టాత్మక గౌరవ చిరుత పురస్కారంతో సత్కరించబడ్డాడని చెప్పడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్టయితే it is set to be awarded on August 5th. The recognition celebrated Payne's enduring influence through the film like Nebraska, film like Nebraska August 15న ప్రదానం చేయనున్నారని చెప్పడం జరిగింది. నెబ్రాస్కా వంటి చిత్రాలు ద్వారా ఫేన్ యొక్క శాశ్వత ప్రతిభను గుర్తింపు జరుపుకుందని చెప్పొచ్చు. వీళ్ళు ఏం చెప్తున్నారంటే, మన అలెగ్జాండర్ పే అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఈయన తీసిన నెబ్రాస్కా వంటి చిత్రాలకి ఈ యొక్క ప్రత్యేక గుర్తింపు అనేది రావడం జరిగిందని వారు చెప్పడం జరిగింది. 11వ క్వశ్చన్ చూసినట్టయితే, who inaugurated the first conference on the ministry best practice at All India Institute Medical Science Nagpur? AIIMS నాగపూర్లోని మంత్రివర్గ శాఖ యొక్క ఉత్తమ విధానాలపై మొదటి సదస్సును ఎవరు ప్రారంభించారు? సరైన సమాధానం option A JP Nadda. Option A JP Nadda. ఇంకా ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే, Union Minister of Health and Family Welfare Shri Jagdeep Prakash Nadda virtual address the first edition of the conclave on best practices that has been organized by the Union Minister of Health and Family Welfare at the All India Institute of Medical Science, Nagpur. నాగపూర్లోని All India Institute of Medical సైన్స్లో కేంద్ర ఆరోగ్యం కుటుంబ సంక్షేమ మంత్రివర్గ శాఖ ఆధ్వర్యంలోని ఉత్తమ విధానాలు అనే అంశంపై నిర్వహించిన సదస్సు తొలి ఎడిషన్ను ఉద్దేశించి కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ మంత్రి శ్రీ జగత్ ప్రకాష్ నడ్డా వర్చువల్ విధానంలో ప్రసంగించారని చెప్పొచ్చు. వర్చువల్ విధానం అంటే మీకు తెలుసు కదా, వర్చువల్ అన్నప్పటికీ స్క్రీనింగ్ ప్రజెంటేషన్ అని మనం చెప్పొచ్చు. ఈ యొక్క జేపీ నడ్డా ఎవరైతే ఉన్నారో, జేపీ అంటే ఫుల్ ఫామ్ ఏంటి? జగత్ ప్రకాష్ నడ్డా ఎవరైతే ఉన్నారో ఈయన ప్రజెంట్ ఆయన మినిస్ట్రీ ఏంటంటే హెల్త్ అండ్ ఫ్యామిలీ వెల్ఫేర్కి ఆయన మినిస్ట్రీగా వ్యవహరిస్తున్నారు. ఆయన రీసెంట్గా మన యొక్క నాగపూర్ ఎక్కడుంది, మహారాష్ట్ర నాగపూర్లో ఉన్న ఎయిమ్స్ కాలేజ్కి వెళ్ళి అక్కడ ఆయన ప్రసంగించడం జరిగింది. ఇది మొదటి ఎడిషన్ కూడా చెప్పొచ్చు. The best practice అనే ఒక ఫంక్షన్ అని కూడా చెప్పొచ్చు దీన్ని. ఇంకా 12వ ప్రశ్న చూసినట్టయితే, Vijay Rupani dead at the age of 68. He was the former chief minister of which state? Vijay Rupani కన్నుమూశారు. ఆయన ఏ రాష్ట్రానికి చెందిన మాజీ ముఖ్యమంత్రి అని చెప్పి చెప్పడం జరిగింది. సరైన సమాధానం option D Gujarat. Option D Gujarat. రీసెంట్గా జరిగిన ఫ్లైట్ ఇష్యూ ఏదైతే ఉందో అందులో ఈయన కూడా మరణించడం జరిగిందని చెప్పొచ్చు. ఎక్స్ప్లెనేషన్ చూద్దాం. On June 12, 2025, former Gujarat Chief Minister Vijay Rupani, aged 69, lost his life in a tragic Air India flight 171 crash in Ahmedabad. వీరేం చెప్తున్నారంటే అహ్మదాబాద్ ఏదైతే ఉందో గుజరాత్లోని అహ్మదాబాద్లోని రీసెంట్గా జరిగిన Air India flight crashing 171 crashing ఏదైతే ఉందో అందులోని మాజీ ముఖ్యమంత్రి అయిన విజయ్ రూపానీ గారు కూడా మరణించడం జరిగిందని చెప్పడం జరిగింది ఆన్ జూన్ 12, 2025. డెఫినెట్గా క్వశ్చన్ అనేది వచ్చే అవకాశం కూడా ఉంది. తర్వాత option 2, the veteran BJP leader was travelling to London to join his family. BJP senior నేత అయిన తన కుటుంబంతో కలిసి లండన్ వెళ్తున్నారని చెప్పడం జరిగింది. ఇంకా అదే విధంగా ఇక్కడ మనం చూసినట్లయితే చీఫ్ జస్టిస్ ఆఫ్ గుజరాత్ అని చెప్పొచ్చు. అయితే ఇక్కడ చూడండి, the first term 2016-2017, second term 2017-2021, stepped down in a 2021 at 2022 elections. వీరు ఏం చెప్తున్నారంటే ఇప్పుడు చనిపోయిన ఈ యొక్క సీఎం ఎవరైతే ఉన్నారో మాజీ సీఎం విజయ్ గారు, ఈయన 2016-17లోని ఫస్ట్ టర్మ్లో ఆయన సీఎంగా చేశారు. తర్వాత సెకండ్ టర్మ్ 2017-2021 సెకండ్ టర్మ్ సీఎం కింద ఆయన ఉండడం జరిగింది. తర్వాత ఈయన రాను రాను 2021-22 ఎలక్షన్లో ఈయన వెనకపడడం జరిగింది. Later appointed national vice president of BJP. తర్వాత ఈ యొక్క 2021 పూర్తయిన తర్వాత ఆయనకి national vice president of BJP, BJP యొక్క పార్టీ ఏదైతే ఉందో ఆ పార్టీకి వైస్ ప్రెసిడెంట్ కింద ఈయన నియమితుల్ని చేసుకోవడం జరిగింది. అంటే పార్టీ కార్యకలాపాలు ఏవైతే ఉంటాయో వాటికి వైస్ ప్రెసిడెంట్ కింద ఈయన ఉండడం జరిగింది. ఇంకా ఈ రోజు మన యొక్క అప్డేట్స్ అనేవి పూర్తయ్యాయి. అదేవిధంగా ఇప్పటిదాకా చెప్పిన క్లాస్ ఏదైనా మీకు అప్డేట్స్ కానీ ఇష్యూస్ అనిపిస్తే డెఫినెట్గా నాకు కామెంట్ చేయండి. అదేవిధంగా మీకు ఏదైనా టాపిక్స్ కావాలనుకుంటే ఆ టాపిక్స్ కూడా కామెంట్ చేస్తే డెఫినెట్గా వాటి మీద క్లాస్ చేసి అప్లోడ్ చేయడం జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, ఏ రోజు ఆ రోజు చదువుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. మీరు మోర్ దెన్ నాలెడ్జ్ కూడా గెయిన్ చేయొచ్చు. Thank you for watching this video. తప్పకుండా మన యొక్క TECH TODAY channel ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ యొక్క స్నేహితులు కూడా షేర్ చేయండి.